ఆత్మీయ వీక్షకులందరికీ నమస్కారం. నేటి కవిత అంతర్జాల కవిత్వ సమూహం సమర్పిస్తున్న కవిత్వ విశ్లేషణ కార్యక్రమానికి మీ అందరికీ సమాదర స్వాగతం. నేను మీ కవిమిత్రురాలు ముద్దు వెంకటలక్ష్మిని, బెంగుళూరు నుంచి. గత వారం నేటి కవిత సమూహంలో ఇవ్వబడిన తృణపుష్పం అనే అంశానికి వచ్చిన కవితల్లోంచి సమూహ సలహాదారులు గురువరేణ్యులు అయిన శ్రీ దాస్యం సేనాధిపతి గారు ఎంపిక చేసిన అత్యుత్తమ కవితల విశ్లేషణ చేయబోతున్నాను. తృణపుష్పం అంటే గడ్డి పువ్వు అనే అంశం ఎంతో విస్తృతి కలిగినది. విభిన్న కవితా వస్తువుల్ని తీసుకొని వ్రాసే అవకాశం ఉంది. నవనవోన్మేష ప్రతిభ ఉన్న మన కవిమిత్రులు వ్రాసిన వైవిధ్యభరితమైన కవితలు చూద్దాం. వరలక్ష్మి యనమండ్ర గారు హరితరాగం అనే శీర్షికతో గడ్డి పువ్వు పరిస్థితులకు ఎదురొడ్డి ఆనందంగా సకారాత్మక వైఖరితో పాడుకుంటున్నట్టుగా ఒక చక్కటి గేయం లాంటి కవితను అందించారు వేదికకి. ఎంతందం ఈ వింతందం ఆలన లేని పాలన లేని అడవినగాచిన మా పువ్వందం అనే మొదటి పంక్తిలోనే కవిత సారమంతా ఇమిడి ఉందనిపిస్తుంది. అన్ని ఋతువుల్లోనూ రోడ్ల ప్రక్కన రంగురంగులుగా కనిపిస్తూ కనువిందు చేసే గడ్డి పువ్వులు ఠీవిగా తలెత్తుకొని దర్జాగా బ్రతుకుతున్నాయంటారు కవయిత్రి. పూజకు పడతుల సిగల్లో అలంకరణకు శ్రద్ధాసక్తులతో కూడిన పెంపకానికి నోచుకోలేదనే చింత వాటికి లేనే లేదంటారు ఆమె. గడ్డిలో ఆడే బుడ్డి పిల్లలను చూస్తే అంతే చాలోయ్, సైనికుల పాదాల క్రింద నలిగిన చాలోయ్ అనే పంక్తుల క్రింద గడ్డి పువ్వులను సామాన్యులకు ప్రతీకలుగా తీసుకొని వారి మనోభావాలను వెల్లడించారా కవయిత్రి అనిపిస్తుంది. ప్రత్యేకించి కవితలోని ఆఖరి పంక్తిలోని ప్రకృతి మాత ఒడిలో గువ్వలం, సూర్యదేవుని దివ్వెలం, గడ్డి పువ్వులం, చిరునవ్వులం అనే గడ్డి పువ్వులు ఆత్మవిశ్వాసానికి తార్కాణాలుగా పాఠకుల మనస్సుల్లో ఎప్పటికీ నిలిచి ఉంటాయి. కొమురవెల్లి అంజయ్య గారు పచ్చగడ్డి గొప్పదనాన్ని మెచ్చుకుంటూ, మొక్కలు చెట్లలాగా పొడుగ్గా లేకుండా పొట్టిగానే ఉన్నా నాలుగు వానలు పడితే చాలు దుక్కి దున్నక్కర్లేకుండా విత్తనాలు వెయ్యనవసరం లేకుండా చక్కగా విస్తరిస్తుందని, అంతటా పచ్చదనాన్ని నింపి పుడమికి అందం తెస్తుందని అన్నారు. ఈ సమాజంలో అణిచివేతలు క్రొత్త కాదంటూ ధ్వనిపూర్వకంగా వ్రాస్తూ ఎవరు ఎంతలా నియంతలా కాళ్ల క్రింద త్రొక్కిపెట్టినా ఆత్మగౌరవమున్న సామాన్యునిలా తలెత్తుకుని తిరిగి లేస్తుందని, పశు సంపత్తిని అందిస్తుందని అంటారు. వినాయకుని పూజలో ఉపయోగించిన, బతుకమ్మలను అమర్చడంలో వాడుకున్న ప్రజలు ఎండుగడ్డిపై కొంచెం నీళ్లు కూడా చిలకరించరని వాస్తవం చెప్పారు. పరిహాస దృష్టి గల ఈ కవిమిత్రులు పార్కుల్లో ఎదురుచూపుల ప్రియులకు తెంపడానికి పచ్చగడ్డే దొరుకుతుందంటారు. కవిత చివర్లో ఎవరెంత గొప్పవాళ్లైనా వారి పరిధి కొంతవరకే, కానీ గడ్డిపూల విస్తరణ మాత్రం భూమి అంతటా ఉంటుందని ఎంతో బాగా చెప్పారు. కొలచిన విజయభారతి గారు గడ్డిపూలను చూపులకు అందంగా కనిపిస్తూ వేకువ వెలుగును చూడలేని వేశ్యలతో పోల్చారు. కామాంధుల చేతుల్లో నలిగి చెత్తకుప్పల పాలై జీవం కోల్పోతున్న వారితో చేరిన మల్లెలు కూడా నల్లబడి వారిని తిట్టుకుంటాయని చదువుతూ ఉంటే పాఠకులకు కళ్ళు చెమరుస్తాయి. స్వార్థపరులు తమను వాడుకొని వదిలేస్తారని, ఏ దైవస్వరూపుడైనా కనికరించి చేరదీస్తారనే ఎదురు చూపులే వారికి మిగులుతాయని, గడ్డిపూలలా దైవానికి దూరంగా గడపవలసి వస్తుందని ఎంతో ఆర్ద్రంగా వర్ణించారు కవయిత్రి. డాక్టర్ చీదెళ్ల సీతాలక్ష్మి గారు తనదైన శైలిలో గడ్డి పువ్వు కాదు, గుడ్డి పువ్వు కాదు, ఎడ్డి పువ్వు కాదు, సప్తవర్ణ శోభితమైన తనరారే విరి ప్రకృతి ప్రకృతి పంట సిరి అంటూ ఆసక్తికరమైన ఎత్తుగడతో మొదలుపెట్టి గడ్డిపూల సొబగులను చాలా బాగా వర్ణించారు. ఎంత గాలి వీచినా సరే శిరసెత్తుకుని నిలిచే ధీర, గణపతి పాదాల చేరి జన్మ పావనం చేసుకునే జాతిరత్నం, ఆరోగ్యాన్ని రక్షించే ధన్వంతరి, కనువిందు చేసే నాట్యమయూరి అంటూ గడ్డిపూల సొగసులను ఎన్నో రీతులుగా వర్ణించారు. చిన్నవారే కదా అని చిన్నచూపు చూస్తే వాళ్లే మహోన్నత శక్తులవుతారు సుమా అంటూ ధ్వనిపూర్వకంగా సంఘాన్ని హెచ్చరించారు. బిరుదురాజు ప్రమీలారాణి గారు ఒకప్పుడు పూజకు పనికిరాని పువ్వులుగా తృణీకరింపబడ్డ గడ్డిపూలు ఇప్పుడు ఎన్నో విధాలుగా ప్రాధాన్యత సంతరించుకున్నాయంటూ సమకాలీన జీవనశైలిని చిత్రించారు. డబ్బు పెట్టి పచ్చగడ్డిని కొనుక్కొని లాన్ అనే పేరుతో ఇంటి ముందు అలంకరించుకుంటున్నారని, కాళ్లకు శక్తినిస్తాయనే దృష్టితో పచ్చగడ్డిపై నడుస్తున్నారని, తనను తినే పశువుల పాలు ఆరోగ్యానికి ఎంతో మంచివంటున్నారని, ఇలా రకరకాలుగా ఈనాడు పచ్చగడ్డిను ప్రజలు ఉపయోగించుకుంటున్న తీరును వర్ణించారు కవయిత్రి. అయితే కవిత చివరలో చిత్రం ఏమిటంటే అంతలా ఉపయోగించుకుంటూ కూడా గడ్డి పూలను, పచ్చగడ్డిని చిన్నచూపే చూస్తారు అంటూ ప్రజల స్వభావంపై ఓ చురక విసిరారు కవయిత్రి. పత్తిపాటి రూపలత గారు తుషార బిందు పుష్పం అనే శీర్షికతో గడ్డి పువ్వు అందాన్ని కవితాత్మకంగా చిత్రీకరించారు. రవికిరణ రాగం వినిపించగానే గరిక కొసలకు నాట్యమాడే మంచు పుష్ప విన్యాసం చూపరులను ఇట్టే కట్టిపడేస్తుందంటారు. హేమంతం నమామి అంటూ గరిక పూలు భువికి కానుకగా వికసించగానే మంచు బిందువులు వాటికి వంత పాడతాయంటారు. ఎంతో తేలికగా కనిపించే గడ్డే వాటికి ఊపిరి. అయినా సరే మంచుతో తడిసిన గరిక పూలు ఎంతో విలువైనవిగా ప్రకాశిస్తాయి. సృష్టిలో దేని విలువ దానిదే అంటూ నిత్య సత్యాన్ని సందేశంగా అందించారు కవయిత్రి. అరుణ సువర్చల గారు ప్రేమ పేరుతో మోసగింపబడ్డ అమ్మాయి విభిన్న మనోభావాలను బాగా చిత్రించారు. కవితలోని పాత్ర కాలువగట్టున కడిమి చెట్టుకు తెలుసు మన రహస్యాలు అంటూ ఊరి చివర మామిడి తోపులో, ఇంటి వెనుక ఎర్రగన్నేరు చెట్టు కింద, పచ్చని పచ్చికల మధ్య ప్రేమికుడు తాను గడిపిన గుర్తులను తలుచుకుంటూ ఉంటే ఆనందం లాంటి విచారం కలుగుతుందని వర్ణించడం బావుంది. తన భవిష్యత్తును నాశనం చేసిన అతనిని తానే ఒక గడ్డి పువ్వులా భావించి తృణీకరిస్తున్నానని, తాను ఆశల రెక్కలతో ఆకాశంలో తారలా మెరుస్తానని ఆ పాత్ర చేత పలికించడంలో కవయిత్రి తన కవిత ద్వారా అటువంటి మనోస్థితిలో ఉన్న అమ్మాయిల్లో సానుకూల దృక్పథాన్ని పెంపొందిస్తారు. డాక్టర్ ఏ తిరుమల రెడ్డి గారు ఎంతో ఘనం అనే శీర్షికతో గడ్డి పువ్వును వర్ణిస్తూ చూడడానికి ఎంతో సూక్ష్మంగా ఉంటుంది కానీ గుణంలో ఎంతో ఘనం, అందులో ఉంది ఔషధ గుణం, చూడ్డానికి అందంగా మృదువుగా ఉంటుందంటారు. మన కాళ్ళ కింద పడినా కూడా చిద్విలాసంగా నవ్వుతూ పైకి లేస్తుంది. ఎండాకాలంలో పూర్తిగా ఎండిపోయినా సరే కొంచెం చిన్న వానకి తడిస్తే చాలు నిండుగా పెరుగుతుంది. భూమిలో ఎక్కడో దాని మూలం ఎక్కడ ఉంటుందో అది ఓ పరమరహస్యం అంటూ ఉత్కంఠతాభరితంగా నడిపించారు కవితను.
సుడిగాలులకు, వరదలకు పెద్ద పెద్ద వృక్షాలు వ్రేళ్లతో సహా కుప్పకూలుతాయి. కానీ గడ్డి పరక మాత్రం చెక్కు చెదరకుండా నిలిచి ఉండి చిన్నా చితకా సమస్యలకు కృంగిపోయే మనుష్యులకు ఓ గుణపాఠం చెప్తోందా అనిపిస్తుంది అంటారు కవి. అందుకే ఈ సృష్టిలో దేని విలువ దానిదే, వాడుకలోనే తేడాలు అంటూ విలువైన సందేశం అందించారు కవి. ములస్థం లావణ్య గారు నేల కాస్త తడవగానే భూమి పొరల నుంచి బయటపడి చిట్టి కొమ్మలను విస్తరించుకొని బుట్టి పువ్వులు పూస్తూ నేలమ్మకు తివాచీపరిచే గడ్డి పూలు అంటూ వాటి సొగసులను చాలా బాగా వర్ణించారు. దైవ పూజకు పనికిరాకపోయినా గడ్డిపూలు ప్రకృతి కాంతకు ముక్కు పుడకలై మెరుస్తాయని, చెవుల దుద్దులై తళుక్కుమంటాయని, తుషార బిందువుల ముత్యాలతో ముద్దొస్తాయని అంటూ రూపకాలంకార ప్రయోగంతో గరిక పువ్వుల సొబగులను మన కళ్ళ ముందుంచారు కవయిత్రి. అందం, ఔషధ గుణాలు కలిగినటువంటి గడ్డిపూలు మనం విలువ ఇవ్వకపోయినా సరే ఎంతో విలువైనవి అంటూ మంచి సందేశం ఇచ్చారు కవిత ముగింపులో. రమాదేవి బుక్కపట్నం గారు పవిత్రమైన వివాహ బంధాన్ని పరిహసించి బయటికి తరిమివేయబడిన స్త్రీని తృణీకరించబడ్డ గడ్డి పుష్పంతో పోలుస్తారు. అయితే ఆ స్త్రీ గడ్డి పువ్వులా బయటికి వచ్చినా ఆత్మవిశ్వాసంతో గులాబీ పువ్వై స్వేచ్ఛగా విచ్చుకుంటుందని, ముళ్ళును ముళ్ళుతోనే తీయాలనే సామెతలా హృదయానికి గుచ్చుకున్న ముళ్ళను ముళ్ళతోనే తొలగించుకుంటుందని, గుండె ధైర్యంతో కళ్ళ ముందున్న నవలోకంలో పయనిస్తుందని, తానొకప్పుడు తృణపుష్పం అనే సంగతిని మర్చిపోతుందని ఎంతో స్ఫూర్తిదాయకమైన కవితను అందించారు కవయిత్రి. లింగుట్ల వెంకటేశ్వర్లు గారు అంశాన్ని ఇంకో కోణంలో నడిపించారు. సృష్టిలో అంతా సమానమే అయినా జన్మతః అటూ ఇటూ గాని ఆడ మగ కలిపి సృష్టి వైచిత్రితో పుట్టిన వ్యక్తులు పొందే మానసిక వేదనను చిత్రించారు కవి. పేడివారుగా, హిజ్రాలుగా పిలువబడుతూ సమాజంలో వింతచూపులకు, అవమానాలకు బలవుతూ ఉంటారు. తల్లిదండ్రుల అవగాహన రాహిత్యం వల్ల బాల్యం నుంచి బయటకు చెప్పుకోలేని దురవస్థలకు గురవుతున్నారని కఠిన వాస్తవాలను తెలియజేశారు కవి. విసిరివేయబడ్డ తృణపుష్పాల్లా గౌరవప్రదమైన జీవితానికి దూరంగా యాచక వృత్తితో జీవించవలసి వస్తోందని అన్నారు. కవి అన్నట్టు చట్టరీత్యా వారు మానవ హక్కులను సాధించినా వారిని ఓదార్చే మానవత్వం కొరవడింది. ఎంతో ఆలోచనాత్మకమైన కవిత ఇది.
వకుళవాసు గారు సమాజంలో అణిచివేతకు గురవుతున్న వారిని ఉద్దేశిస్తూ తెలంగాణ వాడుక భాషలో చక్కటి కవితను అందించారు. ఎందుకలా గడ్డివాముకు అగ్గంటుకుంటున్నట్టు ఎగసిపడతావు? నీకేమైనా బలగమా భాగ్యమా నీ మాట చెల్లుబాటవడానికి అంటూ వక్రోక్తితో నిండిన ఎత్తుగడతో కవితను ప్రారంభించారు. నిజం మాట్లాడే వాళ్ళ నోరు మూయిస్తారని, అయితే ఎప్పటికైనా సత్యమే గెలుస్తుందని, ఒకప్పుడు వెక్కిరించిన వాళ్లే స్వాగతిస్తారని పీడితుల భుజం తడతారు కవయిత్రి. కవితలోని అల్కుపూత, నీ అసొంటోళ్ళు, గెలుసుడు, గమ్మునుండరాదు వంటి తెనుగు పదాలను ఎంతో శక్తివంతంగా ఉపయోగించారు కవయిత్రి. ఉరిమళ్ళ సునంద గారు గడ్డి పువ్వు ప్రదర్శించే ఆత్మవిశ్వాసాన్ని, ఆత్మగౌరవాన్ని చక్కగా మన కళ్ళెదుట నిలిపారు. గడ్డి పువ్వు తనను తానెప్పుడూ చిన్న ప్రాణిగా భావించుకోలేదంటారు. పూజకు నోచుకోలేదని, గుండెల మీద గులాబీగా పుట్టలేదని ఎప్పుడూ బాధపడదంటారు. ప్రకృతి అందానికి తాను సైతం ఒక కారణమంటూ చిరునవ్వులు చిందిస్తుందంటారు. సూర్యకాంతిలో మెరుస్తుందని, మంచు దుప్పట్లో దూరి మంచు బిందువుల అమృతాన్ని గ్రోలుతుందని, వెన్నెల్లో వింతకాంతితో మెరిసిపోతుందని, జీవితమంటే ఇదేనంటూ మూడ్నాళ్ళ బ్రతుకును ఎంతో ఆనందంగా గడిపే గడ్డి పువ్వు తనకి ఆదర్శం అంటారు కవయిత్రి. అమ్మలాంటి గడ్డి పువ్వుల్లో ఒదిగిపోవాలని అంటారు ఆమె. సత్యసుధ కట్టమంచి గారు ఈ అంశానికి అనాఘ్రాత అనే శీర్షికతో నేటికీ సమాజంలో కొనసాగుతున్న లింగ వివక్షత వైపు, శిశుహత్యల వైపు పాఠకుల దృష్టిని మరలిస్తారు. తల్లి గర్భంలో వెచ్చగా పడుకున్న శిశువు బయటి ప్రపంచంలోకి రాగానే కసాయి మనుషుల క్రూరత్వం వల్ల వెలుతురు ముళ్లలోకి విసిరివేయబడుతుందని, లింగ వివక్షల మారణ హోమంలో సమిధగా చేయబడుతుందని అంటారు. అయినా సరే తృణీకరింపబడిన ఆ అనాఘ్రాత పుష్పం ఆత్మవిశ్వాసంతో జనారణ్యంలో ఒంటరి పోరాటం చేస్తూ అంచెలంచెలుగా ఎదుగుతుందని, ఎదగాలని ఆశాభావం వ్యక్తం చేశారు కవయిత్రి. ఎర్రాబత్తిన మునీంద్ర గారు ఆవేదన నిండిన హృదయం ఆలపించే ఓ గీతం అంటారు. కష్టాలను కన్నీళ్లను మరిచి మనోనిబ్బరపు విత్తనాలను చల్లుకుంటూ కృంగుబాట్లను తృణపుష్పాల్లా భావించి విడిచిపెట్టాలంటూ ధైర్యపు రాగం అందుకుందంటారు. ముళ్లదారుల్లో అడుగులు పడుతున్నా గమ్యపు గుమ్మం గమ్యపు గుమ్మమే కనిపించాలి అంటూ ప్రేరణదాయకమైన కవితను అందించారు కవి. రాచర్ల సులోచన గారు సమాజంలోని ఒక సమస్యను కవితా వస్తువుగా తీసుకుని మంచి కవితను అందించారు. తల్లిదండ్రుల ప్రేమానురాగాలలో ఓలలాడుతూ నందనవనం లాంటి జీవితంలో హాయిగా సంచరిస్తూ విధివశాత్తు మృగాళ్ల దాష్ట్యానికి బలై అంతులేని వేదనతో కుమిలిపోయే ఆడపిల్లలను సంఘం నిరాదరణకు గురయ్యే గడ్డిపూలతో పోల్చారు. సంఘంచే వెలివేయబడి వేశ్యావాటికలకు అంకితమైపోతున్న మహిళామణులెందరో వారి ఆక్రోశాన్ని అర్థం చేసుకుని వారి సమస్యలకు పరిష్కార మార్గాలను కనుగొనాలని అన్యాపదేశంగా సూచించారు కవయిత్రి. కందుకూరి మనోహర్ గారు చిన్నచూపు తగదు అనే శీర్షికతో గడ్డే లేకపోతే ప్రపంచానికి పచ్చదనమే లేదు, అందరూ ఆహా ఓహో అంటూ గడ్డిని మెచ్చుకుంటూ కాళ్లతో తొక్కేస్తారంటారు. ఈ నేలపై పనికిరాని వస్తువంటూ ఏదీ లేదు, ఉన్నదాన్ని తృణప్రాయంగా త్రోసిపారేస్తే మళ్ళీ వెతుక్కోవడం కష్టం అంటారు. తృణమైనా పణమైనా ఇచ్చేటప్పుడు తృప్తిగా ఇవ్వాలంటారు కవి. మన మాట మృదువుగా ఉండాలని, ఎవరి మనసును కష్టపెట్టకూడదని అంటారు. నా అన్న వాళ్ళని కాదనుకుంటే బ్రతుకులో చీకటే మిగులుతుందంటారు. గడ్డి పువ్వని ఎప్పుడూ చిన్న చూపు చూడకూడదని, మూగజీవాలకు జీవం ఆ గడ్డేనని, పూజలకు పుణ్యకార్యాలకు గడ్డితోటే పని అని, చివరకు మనిషి పాడె మీద పరిచేది కూడా గడ్డేనని గుర్తు చేస్తారు కవి. ఆ చివరి పంక్తి చదవగానే పాఠకుల గుండె బరువెక్కుతుంది. కానీ వెంటనే ఇంత విలువైన గడ్డిని, పచ్చగడ్డిని, గడ్డిపూలను మనం ఇంతలా నిర్లక్ష్యం చేస్తున్నాం అనే వాస్తవాన్ని కూడా గ్రహిస్తారు పాఠకులు. కెవి సుబ్రహ్మణ్యేశ్వరరావు గారు ప్రాచీన కాలం నుంచి కళల పేరుతో వంచితులైన దేవదాసీలను గడ్డిపూలతో పోల్చి వారి దయనీయ స్థితిని పాఠకుల ముందుంచారు. వారు సంఘం చేసిన మరబొమ్మలంటారు. రహదారుల వెంబడి ఉండి బాటసారులకు కనువిందు చేస్తూ పూజకు పనికిరాని గడ్డిపూలలాగే దేవదాసీలు సంక్షేమ పథకాలేవి వర్తించని వారని, అవినీతి పరుల స్వార్థానికి బలి అవుతున్నారని, వ్యసనపరులకు ఆటబొమ్మలని, ప్రాణమున్న విగత జీవులని వారి దైన్యస్థితి పట్ల తమ నిరసన స్వరాన్ని వినిపించారు. నిజంగా అందరూ ఆలోచించవలసిన విషయం వైపు దృష్టిని మరలించారు.
బచ్చు ప్రభాకర్రావు గారు విలువలేని పూలము అంటూ ఎవరి నుంచి గౌరవాన్ని, విలువను పొందలేని గడ్డిపూల తరఫున ఆవేదన వ్యక్తపరుస్తూ వాటి ప్రాముఖ్యతను బాగా వర్ణించారు. అందరూ కాళ్లతో తొక్కేస్తున్నా సరే ఓర్పుతో మళ్ళీ పైకి ఎదుగుతాయని, రంగురంగుల పూలుగా అందంగా అందంగా కనిపిస్తాయని, పూజకు పనికిరాకపోయినా శుభకార్యాల్లో అలంకరణ కోసం గడ్డిపూలను ఉపయోగిస్తారని అన్నారు. గుళ్ళు, బళ్ళు, పార్కుల్లో అందానికి పెంచుతారని, ఆయుర్వేద వైద్యంలో గడ్డిని, గడ్డి పువ్వులను ఉపయోగిస్తారని, అవి సహనానికి, త్యాగాలకు ప్రతీకలని అన్నారు. కవి యొక్క సునిశిత పరిశీలనా శక్తికి నిదర్శనం ఈ కవిత. డాక్టర్ సూర్యదేవర రాధారాణి గారు ఘనచిత్తి అనే శీర్షికతో ఆద్యంతము సమాజంలోని అసమానతల పట్ల, వ్యక్తుల అహంభావం పట్ల ధిక్కారస్వరం వినిపించారు. నేలమీది గడ్డి పువ్వులే అని చులకనగా చూడవద్దని, సృష్టిలో మనుషులంతా సమానమేనని అంటారు. కాలం కలిసొచ్చిన వాళ్ళు ఉన్నత స్థాయిలో ఉంటారు. గతంలో, గత జన్మలో ఎవరేమిటో ఎవరికెరుక అంటూ తాత్విక ధోరణిని కూడా వ్యక్తపరిచారు కవయిత్రి. కూసింత తెలివి ఎక్కువ ఉండి ఎత్తునెక్కి కూసుని ఓ విరగబడబోకు అంటూ ప్రజల వాడుక భాషలో అహంభావులను ఉద్దేశించి పరిహసించారు. ఎవరి పని వాళ్ళు శ్రద్ధగా చేసుకోవాలని, పని చిన్నది పెద్దది అని ఉండదని అంటారు. గర్వంతో చిందులేస్తే చిదిమేస్తామని, కష్టాన్ని కాలరాద్దామని చూస్తే నిప్పు కణికలమై కాల్చేస్తామని, పారిశుద్ధ్యం నుండి పడుచు జాత వరకు అందరినీ గౌరవించవలసిందే అని దృఢంగా సామాన్య ప్రజల తరఫున వ్రాశారు కవయిత్రి. ఏది తృణం కాదు, అన్నీ తుల్యమే, అంటే అన్నీ సమానమే, అందరూ సమానులే అంటూ సమన్యాయపు సందేశాన్నిచ్చిన తీరు ఎంతో ప్రభావవంతంగా ఉంది కవితలో. కె. మంజుల గారు గడ్డి పువ్వు చిన్నదే అయినా పెత్తనానికి పెద్దదే, పరిమళభరితమై పన్నీటి తయారీలో పనికొస్తుందంటారు. బతుకమ్మ పూజలో ఉపయోగపడుతుందంటారు. గరిక పువ్వు ఆయుష్ చిన్నదే అయినా బ్రతికినంతసేపు అర్థవంతంగా బ్రతుకుతూ తృణమని చిన్నచూపు చూడకు సుమా అని మానవాళిని హెచ్చరిస్తుందంటారు.
వనజా కృష్ణంరాజు గారు ప్రకృతిలో పూసే పూలకి సమాజంలోని వ్యక్తుల స్వభావాలకు పోలిక చెప్తూ మంచి కవితను అందించారు. పువ్వుల్లో కాళ్ల క్రింద పడి నలిగిపోయేవి కొన్నైతే మరికొన్ని అనాథలుగా మట్టిలో కలిసిపోతాయంటారు. అలాగే సంఘంలో డబ్బున్న వాళ్ల బలానికి, అహంభావానికి బలైపోయే సామాన్యులున్నారు. అయితే వారికి వినాశనం తప్పదని జనం తెలుసుకుంటారంటారు. రాముడికి ఉడత సాయం ఆనందమిచ్చినట్లు బ్రతుకమ్మ పూజలో గౌరవం అందుకుంటాయి గునుగు పూలు. ఈ సృష్టిలో ప్రతీదీ విలువైనదే, అందరూ సమానులే అనే సమభావనతో అందరము మసులుకొంటే సంఘంలోని దుఃఖాలను తొలగించుకోవచ్చు కదా అనే ఆశాభావం వ్యక్తపరిచారు కవయిత్రి. మార్గం కృష్ణమూర్తి గారు గరికపోస అనే శీర్షికతో తృణమే కదా, తృణపుష్పమే కదా అని తీసిపడేయకు అనే ఎత్తుగడతో ఆద్యంతం సందేశాత్మక కవితను అందించారు. గడ్డిపోచతో గజాన్ని బంధించవచ్చు, ఈ సృష్టిలో పనికిరాని వస్తువంటూ ఏదీ లేదు అని చెప్తూ నిత్య జీవితంలో మనం నిర్లక్ష్యంగా చూసే చిన్ని చిన్ని వస్తువుల విలువ వాటి అవసరం వచ్చినప్పుడు తప్పక తెలుస్తుందంటారు. ఎన్నో ఉదాహరణలిచ్చారు. గ్రహణం పట్టినప్పుడు హోమాల సమయంలో దర్భల విలువ తెలుస్తుందంటారు. అంతేకాదు, కవి అన్నట్లు వరదల్లో తల వంచి తరువాత నిటారుగా నిలిచే గడ్డిపోచలు మనుషులు కూడా అలాగే పరిస్థితులు అనుకూలించనప్పుడు తల వంచితే తప్పులేదని, తరువాత తలెత్తుకుని ఠీవిగా దర్జాగా బ్రతకొచ్చనే సందేశాన్నిస్తాయి. తుంబూరు జగన్మోహన్ గారు హృదయ పుష్పం అనే శీర్షికతో ప్రేమలో విఫలుడై ప్రేమ తృణప్రాయమైపోయిందంటూ ఆక్రోశించే ఒక యువకుడి మనస్థితిని చిత్రించారు తన కవితలో. ప్రపంచమంతా ముందుకు నడుస్తూ ఉంటే తాను మాత్రం ఆమె ప్రేమ వెంట నడిచానని, ఆమె పాదస్పర్శ కోసం హృదయాన్ని పచ్చని తివాచీలా పరిచానని, అయినా సరే గుర్తించకుండా ఆమె తిరస్కరించిందని ఆ కుర్రవాడు దుఃఖిస్తాడు. గడ్డి పరకలపై మంచు బిందువులు ఉషాకిరణాలకు ఆవిరైపోయినట్టు, పచ్చని అడవి ఎడారి అయిపోయినట్టు, బ్రతుకు ప్రేమ చులకనైపోయాయని, తృణప్రాయమైపోయాయని ఆ కుర్రవాడు దుఃఖించిన తీరును కవి ఎంతో ఆర్తివంతంగా వర్ణించారు.
వేముల వరలక్ష్మి గారు నాలుగు వాన చినుకులు పడగానే ఆకుల అంచుల నుంచి జాలువారే తుషార బిందువుల ఒడిలో కనిపించే గడ్డిపూల అందాన్ని ఎంతో పరవశంతో వర్ణించారు. చిన్నపిల్లల లేత పాదాలకు మెత్తని పరుపులా మారుతుందని, చల్లగాలులకు తలలూపుతూ ఆనందనాట్యం చేసే గడ్డిపూల జన్మ ధన్యం అంటారు కవయిత్రి. సూర్యకిరణాల వేవేల వర్ణాలలో ఒక రంగును అద్దుకొని ఒక్క రోజులోనే వాడిపోయే తృణపుష్పానిది ఎంతటి భాగ్యమో అంటారు. కాలగర్భంలో మానవ జీవితంలో జరిగే అన్ని శుభాశుభ సంఘటనలకు సాక్షులై గతానికి వర్తమానానికి వారధులై నిలిచే గడ్డిపూలకు వందనం అంటూ విభిన్న కోణంలో కవితాత్మకంగా నడిపించారు తన కవితను కవయిత్రి. మనం పెద్దగా పట్టించుకొని గడ్డిపూల విలువను, విశేషాలను తెలియజేసిన ఈ కవితల రేఖామాత్ర విశ్లేషణ చేసే సువర్ణ అవకాశాన్ని నాకిచ్చిన గురువర్యులు శ్రీ సేనాధిపతి గారికి, నేటి కవిత అడ్మిన్ సోదరులు శ్రీ లక్ష్మయ్య గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. తమ గొప్ప కవితలతో నా సమీక్షలకు ఎంతో బలాన్ని, స్ఫూర్తిని ఇచ్చిన కవిమిత్రులకు ప్రత్యేక కృతజ్ఞతలు. శుభం భూయాత్.